రెండవది, అందరినీ ప్రేమించాలని తెలుసుకున్న నీవు ప్రేమను పంచాలి, చూపించాలి, ప్రకటించాలి అని నేర్చుకున్నటువంటి నీవు కలిగి ఉండవలసినటువంటి మరొక క్వాలిటీ, లక్షణం, గుణం ఏమిటి అని ఆలోచించాలి. అర్థమైందండి? రెండవ గుణం ఏమిటి? ఈ రెండవ గుణం అంటే దేవుడే చెప్పాడు, ప్రభువే చెప్పాడు. ఏమని? ప్రేమించమని చెప్పిన ఆ ప్రభువే మరొక విషయాన్ని చెప్తున్నాడు, ఆదేశిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు. అర్థమైందండి? మొదటిదేంటి? ప్రేమించుట. నీవు నిజంగా ఒకవేళ ప్రేమించే వాడవైతే, ప్రేమించే దానవైతే, నిజంగా ఒకవేళ ఇదిగో ఈ రెండవది కూడా చేసి తీరాలి, కలిగి ఉండాలి అంటున్నాడు. అర్థమైందండి? ఏంటి ఆ రెండవది అంటే, నీ ఎడల ఎవరైనా తప్పు చేస్తే, తప్పిదం చేస్తే, పొరపాటు చేస్తే, పాపం చేస్తే వారిని నీవు మనసారా క్షమించాలి. క్షమ. మనసారా వారిని ఏం చేయాలి? క్షమించాలి. ఎవరైనా నీ పట్ల అపరాధం చేస్తే, చేసి ఉంటే, ఆ మనిషిని నువ్వు నిజంగా ప్రేమించి ఉంటే ఖచ్చితంగా క్షమించి తీరాలి. ఖచ్చితంగా క్షమించి తీరాలి. ఈ క్వాలిటీ ఉంటే మంచి విశ్వాసివి, పురుషులైన స్త్రీలైనా ఈ క్వాలిటీ ఉండాలి, ఈ లక్షణం, ఈ గుణం ఉండాలి. అర్థమైందండి? అందుకే అన్నాడు, నన్ను ప్రేమించుచున్నానని చెప్పినప్పుడు నన్ను ప్రేమించుచున్నానని చెప్పిన మాటలు సరిపోవు. మాటలు కాదు నాకు కావాల్సింది. ఆ మాటలకు క్రియ తోడు కావాలి. క్రియలు తోడవ్వాలి. ఏంటి క్రియ? క్షమించటం. క్షమించే క్రియ, అదొక క్రియ పని. ఇది తోడు కావాలి, ఇది తోడు కావాలి. క్రియ లేకపోతే నువ్వు ప్రేమించుచున్నానని చెప్పుచున్న మాటకు అర్థం లేదు, అర్థం తెలీదు. ఏం లేకపోతే? క్షమ అనే క్రియ లేకపోతే. అర్థమైందండి? క్షమాపణ చాలా గొప్పది ప్రియులారా, చాలా గొప్పది. ఈ మనుషులకు క్షమాపణ ఇవ్వాలని ఆకాశ మహాకాశాలకు అవతల ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుందో అది, అక్కడ నుండి వచ్చాడు.